ఆ బాబు మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి నేను ప్రయత్నించడం ఏమిటి వెళ్దాం వచ్చేసావా కోసమే చూస్తున్నా చూస్తూ నిలబడ్డావేంటి జండు బాం రాయి మెడ ఆ అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు అవునా ఎందుకు ఎందుకో నువ్వే కనుక్కో

సొట్ట బుగ్గలు మద్దెక్కించే వాయిస్ ఎక్స్ప్రెసివ్ వాయిస్ అన్నీ ఉన్నాయి ఉండాల్సిందే లేదు నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను అది నాకు అక్కర్లేదు ఏం ఏం అసలు ఎందుకు వచ్చావేంటి వెయిట్ నేను సరిగ్గా చెప్పేసి నా ఫ్రెండ్ ఒకడు మీ నా దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు నువ్వు ఆబ్లికేషన్ రికమెండేషన్ ఆర్డర్ నువ్వు ఏమన్నా అనుకో ఎలా కూడా తీసుకెళ్ళి మీ నా దగ్గర జాబ్లు పెట్టేసేయాలి ఓకే ప్లీజ్ గో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ గో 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 అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి రికమెండేషన్స్ నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారు ఉన్నారమ్మా ప్లీజ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంటే నాన్న ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్ రమ్మను ఉన్నట్టు పరుగుతుంది వచ్చింది దీనికోసమే కదా ఏం చేయాలి ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఆయన నమ్మేశాడు నన్ను ఆయన దగ్గర జాబ్లో పెట్టేసి వెళ్ళిపో ఎదుటి వాళ్ళు బుక్ చేసి మాత్రం బాగా గుర్తుంటారా నీకు లవ్ మేటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పళ్ళు పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీదొట్టు వాడు ఓ వార్త వేతి నేను నచ్చినప్పు పులి కనబడుతుంది పులి కాదురా పెద్ద ఆయన పులే అవును పులే కాదురా పెద్ద ఆయన పుల్లా సరే మరి వెనక్కి వెళ్ళిపోదామా ఒకసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళటం వీర సైనికుడు లక్షణం కాదురా వీర సైనికుడి గురించి మనకెందుకు పద పుని పడకూడదు వీడు ఎందుకు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కదా అందరా వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడి నోట్లో కొడతా తీసుకెళ్ళి సార్ నేను మీ అల్లు అవ్వడానికి రాలేదు సార్ మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవుదామని వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవుదామని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్ లో సెట్ అవ్వాలని మీరు నన్ను ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థమైంది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇప్పుడు నా దగ్గర లేదు సార్ ఏంటో అది మర్చిపోయి రేయ్ మళ్ళీ ఫోన్ చేస్తావ్ పెట్టేసి హలో బాబా కార్లంటి బిడల్ కాఫీ షాప్ లో వెయిట్ సార్ ని మొచ్చిపట్టను చూడండి మళ్ళీ ఫోన్ చేస్తావ్ పెట్టేసి బా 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 బాక్స చెక్ చేసుకోండి కార్లని టెస్ట్ చేసుకోండి ఆ ఫోన్ ఎంత బయ ముందు తల్లు పోస్తుంది మీరు చెప్తున్నారు కాబట్టి రేయ్ నేను ఒక సెట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్ లో నీకు ఒక్క మాట మాట్లాడే ఛాన్స్ ఉంది ఒక్క మాట చెప్పేసి పెట్టేసి చెప్పు బా నా మీనాక్షి తిరిగి వచ్చేసిందిరా అవునా ఏనా ఏంటసరా

అటు చూడరా టేమర్ ట్రా సెర్ అందుకే ఫోన్ 했న్నానా సార్ మీరేతమన్నారు సర్ టిక్ ఒకసన్స్ సర్ ఒకసన్స్ చ చ జననే మగడి వయ్ బంగారు బా ఇందాక నెట్వర్క్ లగ్ కట్టా విభంద్ర పాట మాత్రం బలే ఉంది బా పడు బా లే మన షఫీ గడి ఇంటర్ కల పెద్ద పెద్ద రాడ్లు అవి ఉన్నాయి కదా అక్కడికి రారా జైత్ర నిన్న ఒకసారి కలవాలి ఓ నేను రాను రాను రానంటే రాను రావాలా అంటే పిలవట్లేదు అదొక కీర్తన కీర్తనారు ఒక పాట అన్నమాట స్టిల్ నాకు కాలింది తనకు తెలియాలి ఎప్పుడు లేని ఎందుకు ఇంత కోపం జాబితా

ఏనా మీకు లక్కీ అంటే ఇష్టం లేకపోతే చెప్పండి అంతేగాని పిలిచి పని వాళ్ళందరి ముందు అమ్మమానించకండి ఫీల్ అవుతాడు నాన్నా నేను అసలు అల్లుండేమో నానని తన ఫ్రెండ్ ని తిడితే తన్నే తిట్టినట్టు కదా నేను ఒకసారి చెప్పాను గుర్తుందా మనుషులంటే విలువలేనోని కలిశానని వాడు వీడే పెద్ద మతిమరుపు క్యాండిడేట్ అమ్మ వీడు జాబ్ ఇవ్వకపోతే ఇవ్వద్దు చీప్గా మర్చిపోతాడు మతి మరపని వంకలు పెట్టకండి నాన్నా నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతిమరుపు దేశానికి రారాజమ్మవాడు నా ఎదురుగా వాడు ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా సర్లేనన్నా మీరు హ్యాపీగా ఉండండి అలా బ్రేక్అప్ అయిపోయింది ఇంకా నా మొహం కూడా చూడ్డు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు తల్లి నువ్వు ఏడవుకు రమ్మను అయినా ఈ భూమి వాడిని భరిస్తున్నప్పుడు నేను భరించలేనేంటి భరిస్తా అయినా నాదే ఉందిలే ఎల్లుండిపోయేవాడిని రేపే పోతాడు వల్ల రమ్మను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకండి నా బుర్ర పని చేయదు ఏంటమ్మా జాలు పడుతున్నావు సార్ పిలిపేరేంటి అరే కుక్క ఓ నువ్వు నా కల్లుడు అవడం ఇతని ఫ్రెండ్ అవ్వడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది థ్యాంక్ యూ సార్ అంత తిట్టా చీ కొట్టా అవతలకి పోమ్మన్నా అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా అటు ఏదేదో జన్మ జన్మలు బంధం ఇంకా లైఫ్ లాంగ్ ఇలా ఫోన్ ఒకటి ఇంకా లైఫ్ ఫుల్ లాంగ్ ఇలా ఇది మళ్ళీ నా కనబడకుండా ఓకే మళ్ళీ తెచ్చుకోడానికి లేకుండా మిస్ రేస్ ఇంప పాసిబుల్ థాంక్స్ రా మై ప్లేస్ ఒక డౌట్ నాకు ఇంత మతిమరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నాను ఎలా సింపుల్ సార్ చేయడానికి ఓ పని బతకడానికి ఒక ఆశ ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్ నందనా నందనా ఇక్కడ సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించే ఈ సర్ప్రైజ్ కదా షాక్ నీకెందుకు షాక్ అల్లుడ వాళ్ళు అవరా అయ్యాడు అయ్యాడు ఏంటో మీ ఆ రామ్మా హాయ్ నువ్వు చెప్పాబు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు చెప్పనా మీరు చాలా విషయాల హృదయం కాబట్టి మా తప్పులు మన్నించి పనిచేసే అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతో రుణపడిపోయి ఉంటాం అరే ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు ఇద్దరు అదే భయంతో కాదు ఆనందంతో బాస్పాల్ రావట్లేదు కానీ కానీ నీళ్లు తనుకుంటూ వచ్చేస్తుంది పిలువకుండా పిల్లలు ఇచ్చారు పిలిచి పనిచ్చారు ఆనందం దుఃఖం ఆల్ ఎమోషన్ గొంతులో గొంతులోనే ఉన్నాయి సరే అల్లుడు ఉంటాను ఇద్దరు తలలు తిప్పారేంటి మా ఇద్దరు ఫుడ్ బెడ్ బ్లడ్ కూడా ఒకటే ఐ మీన్ అంటే వాడి మీన్ మా ఇద్దరు బట్టలు వేరే రండ్ సైడ్ బ్రాండ్ ఒకటి అంటున్నాను ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు అవును సార్ బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నేర్సంగా కూడా ఉంది చిన్న డైలాగ్ కన్ఫ్యూషన్ కూడా ఉంది మేము వెళ్లేస్తాం మరి పైకి సరేలే బయలుదేరీ ముందు డైలాగ్ ప్రాక్టీస్ చేయబడే సరే అమ్మా